మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు ఉన్న ఉపమానంని మనం ధ్యానిద్దాం ఈరోజు. చిన్న ఉపమానమే, తొందరనే అయిపోతుంది. ఆ, చూద్దామా? రైట్. అక్కడ ఏముంది అని చూసినట్టయితే ఏడు ఇరవై నాలుగులో, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాట విని వాటి చొప్పున చెయ్యని ప్రతి వాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుణ్ణి పోలి ఉండును. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఇది మనం చాలా రోజులుగా లేకపోతే చాలా సంవత్సరాలుగా వింటున్న సందర్భమే కదా. ఓకే, నాకు ఈ సందర్భాన్ని చూసినప్పుడు నాకు సందేహం వచ్చింది, అడగొచ్చు కదా? Okay, right, good. బండ మీద ఇల్లు కట్టుకుంటే బుద్ధిమంతుడు అంటున్నారు, ఇసుక మీద కట్టుకుంటే బుద్ధిహీనుడు అంటున్నారు. మనం మన ఇండ్లను బండ్ల మీద కట్టుకున్నామా, మామూలు నేల మీద కట్టుకున్నామా? నేల మీద. Okay, right. అంటే ఇప్పుడు మనల్ని యేసయ్య ఏమంటున్నాడు? బుద్ధిహీనుడు అంటున్నాడా? సరే, మన మన పరిస్థితిని కొంచెం పక్కన పెడదాం. అసలు మానవ చరిత్రలో, మానవ జీవితంలో మనుషులు ప్రారంభంలో ఇల్లే అనే ఇల్లు అనే మాటే లేకుండా జీవించారు. ఆ తర్వాత నుంచి చెట్ల కింద, ఆ తర్వాత నుంచి ఆల్రెడీ ఉన్న గుహలలో అలా పోతూ పోతూ వాళ్ళ నివాసాలను మార్చుకుంటూ వచ్చారు. డేరాలని, గుడిసెలని అలా అభివృద్ధి చెందుకుంటూ ఒక ఇరవై సంవత్సరాల వెనుక వరకు వెళ్తే మంచు మీద కట్టిన వాళ్ళని మనం చూసాము, అలాగే చెట్ల మీద ఇల్లు కట్టిన వాళ్ళని చూసాము, అలాగే ఎన్నో రకాలుగా ఇల్లు కడుతున్న వారిని మనం చూసాము. ఇప్పుడు చూసినట్టయితే, ఈ తరంలో చూసినట్టయితే ఇల్లు ఎక్కడెక్కడ కడుతున్నారు అంటే నీళ్ళ లోపల కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. మొన్ననైతే సునీత విలియమ్స్ అనే ఒక మహిళ అంతరిక్షంలో కొన్ని నెలలు ఉండిపోయింది. అంటే అంతరిక్షాన్ని కూడా మనిషి ఇల్లుగా మార్చుకున్నాడు. అంటే నీళ్ళ లోపల, ఆకాశం పైన. ఒక్కసారి సౌదీ అరేబియా లాంటి దేశాలకు వెళ్తే వాళ్ళు ఏకంగా ఇసుక మీదనే, ఎడారిలోనే ఇల్లు కట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు నా ప్రశ్న, ఈ వాక్యం ఈ వాక్యం చదివిన వారు ఒకరు వచ్చి మన దగ్గరికి దుబాయ్ నుంచి వచ్చారనుకుందాం.
ఏం అడిగారు? సార్, మా దేశంలో మొత్తం ఇసుక మిన్న ఇల్లు కట్టుకున్నామండి, యేసయ్య ఏంటి అంత అలా చెప్తున్నారు, ఆ మాట ఏమైనా తప్ప అని అడిగితే మన పరిస్థితి ఏంటి? ఆలోచించాల్సిన విషయమేనా కాదా? దుబాయ్లో అందరూ ఇసుక మీదే కట్టుకుంటున్నారు. అదే మంచు ప్రాంతంలో కాశ్మీర్ లాంటి కొంచెం ధ్రువ ప్రాంతంలోకి వెళ్తే మంచు మీద కట్టుకుంటారు. ఆడ ఇసుక లేదు, బండ లేదు, నేల కూడా లేదు. అలా చూసుకుంటూ వెళ్ళిపోతుంటే నేడు ఎన్నో రకాల ఇండ్లు మనకు కనబడుతున్నాయి. మరి యేసయ్య బండ మీద ఇల్లు కట్టుకోవడం గురించే చెప్తున్నాడు. మరి ఏంటండి ఈ సంగతి అని ఎవరన్నా అడిగినప్పుడు మనం కూడా సిద్ధంగా ఉండాలా లేదా? మనం సిద్ధంగా ఉండాలి. ఇక్కడ మీరు గమనించగలిగితే బండ మీద ఇల్లు కట్టుకుంటున్న వ్యక్తి గురించి రెండు విషయాలు గుర్తు చేస్తున్నాడు. అతను ఎక్కడ కట్టాడు? బండ మీద కట్టాడు. దేన్ని వాడుకున్నాడు? ఏం ఏం సహాయం చేసుకు సహాయం తీసుకున్నాడు అని చూసినట్టయితే పునాదిని వేశాడు అని ఉంది. అదే ఇసుక మీద ఇల్లు కట్టిన వ్యక్తి గురించి పునాది అనే ప్రస్తావన అక్కడ ఉందా? లేదు పూర్తిగా. అంటే ఇప్పుడు ఒక ఇల్లుకి కావాల్సింది ఏంటంటే బండ కావాలి, అలాగే పునాది కావాలి, ఇల్లు కావాలి. మూడు విషయాలు మనకు కావాలి. ఇంటిలో ప్రారంభమైనది పునాది కాబట్టి మనం పునాది నుంచి స్టార్ట్ చేద్దాం. అసలు దేవుడు పునాదిని వేసుకోవాలి అని మనకు తెలియజెప్పడం జరుగుతుంది. ఏ పునాది? ఆ పునాది ఏమై ఉండొచ్చు అని ఆలోచిస్తే మొదటి కొరింథీ మూడో అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుతాం. ఎవరైనా సహాయం చేయగలుగుతారా? మొదటి కొరింథీ మూడో అధ్యాయము పది పదకొండు. ఏముంది అక్కడ?
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన
శిల్పకారుని వలె
శిల్పకారుని వలె
పునాది వేసితిని.
పునాదిని వేశాడు. పౌలు గారు తను చేసిన పని గురించి చెప్తున్నాడు. నేను నాకు దేవుడు ఒక అనుగ్రహించాడు కొంత పనిని, ఆ పని కోసం కృప చొప్పున నేను ముందుకెళ్తున్నాను. నేను ఎలా చేస్తున్నాను పని అని చూసినట్టయితే నేర్పకారి అయినా అంటే బాగా ప్రావీణ్యం కలిగిన వ్యక్తిలాగా పని చేస్తున్నాను అని చెప్తూ ఏం చేశాడట? శిల్పకారుని వలె పునాదిని వేశాను, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు, మరి ఒక వ్యక్తి ఆ పునాది మీదనే ఇల్లు కట్టుచున్నాడు అని చెప్తున్నాడు. ప్రతి వాడును దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. అంటే ప్రతి ఒక్కరు ఒకరి తర్వాత ఒకరు బాధ్యత తీసుకుంటున్నారు. పునాది నేను నేను వేశాను, నా మీద మరొక వ్యక్తి ఇల్లు కట్టుతున్నాడు అని చెప్తూ ప్రతి ఒక్కరు వారు చేస్తున్న పనిని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్తున్నాడు. పదకొండు వచనం మాత్రం మీరే చదవాలి.
వేయబడినది వేయబడినది తప్ప
ఆ వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడును వెయ్యనేరడు.
మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు.
ఆల్రెడీ వేసిన పునాది తప్ప మరొక పునాది అంటూ లేదు, ఎవరు వేయడానికి కూడా లేదు అని చెప్తున్నారు. ఆ పునాది ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు. అంటే మనకు ఒకటి అర్థమైపోయింది, క్రీస్తు ప్రభువారు ఉపమానంలో చెప్తున్న పునాది ఏంటంట? యేసుక్రీస్తు ప్రభువారే. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఎలా చూస్తున్నాము? ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను. అంటే ఇక్కడ చూసినట్టయితే మన పునాది ఏంటిది? వాక్యమే. ఇక్కడ వాక్యంలో కూడా రెండు ఉన్నాయండి. ఒకటేమో సత్యవాక్యం అయితే, రెండోదేమో కల్పనా కథల గూర్చిన వాక్యాలు కూడా ఉన్నాయి. మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇది సత్యవాక్యమా మరొకటా? సత్యవాక్యం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే మనల్ని బలపరుస్తుంది, ఒకవేళ మనం పడిపోతే నిలబెడుతుంది. మరొకటి చూసినట్టయితే మనల్ని మన లోపాలన్నింటినీ తీసివేస్తూ పరిపూర్ణులను చేస్తుంది. ఏం చేస్తుంది? ఒకటి బలపరుస్తుంది. ఒకవేళ మనం పడిపోతే మళ్ళా ఫస్ట్ నుంచి చెప్తున్నా, మనల్ని బలపరుస్తుంది. రెండవది ఒకవేళ మనం పడిపోతే నిలబెడుతుంది. మూడవది మనల్ని పరిపూర్ణులను చేస్తుంది. క్రీస్తు ప్రభు వారు ఈ మూడు పనులు చేశారా లేదా? కుష్ఠరోగి ఉన్న వ్యక్తిని గాని మరొక వ్యక్తిని గాని పడిపోయి ఉన్న వ్యక్తిని లే ముట్టుకొని మరి లేపిన సంగతులు మనం చూస్తూ ఉంటాం. అంటే బలపరుస్తుంది, నిలబెడుతుంది, పరిపూర్ణులుగా చేసి సంపూర్ణ ఆరోగ్యంగా పంపిస్తుంది. అంటే సత్యవాక్యం మనకిలాగా ఉంటుంది. క్రీస్తు అనే పునాది మనలో ఉంటే ఈ మూడు కూడా జరుగుతాయి. ఓకే, బాగుంది, పునాది దొరికింది. మరి కట్టాల్సింది ఎక్కడ? బండ మీద. మరి ఈ బండ ఏంటి? ఈ బండ కూడా మనం చూసుకోవాలి కదా. ఇదే కొరింథీ పత్రిక పదో అధ్యాయానికి వెళ్దాం. ఇదే కొరింథీ పత్రిక పదో అధ్యాయానికి వెళ్ళినట్టయితే మూడు నాలుగు వచనాలు మనం చూద్దాం. మీరే చదవాలి ఇవి కూడా. మూడు నాలుగు వచనాలు.
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
ఒకే ఆహారమును భుజించిరి.
ఒకనాడు మోషే ఇజ్రాయెల్ ప్రజలను నడిపిస్తున్నప్పుడు, మోషే గారు ఇజ్రాయెల్ ప్రజలందరినీ నడిపిస్తున్నప్పుడు అందరికీ ఒకే మన్నా వచ్చిందా లేదా? వచ్చింది. అందరూ ఒకే పానీయం తాగుతున్నారా లేదా? తాగుతున్నారు. అంటే అందరినీ దేవుడు సమానంగా నడిపిస్తున్నాడు. తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి ఒకసారి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును ఆ పానం చేశారు.
పానము చేసిరి.
ఒకే పానీయమును పానం చేశారు. ఆత్మ సంబంధమైన జీవజలాన్ని అందరూ పానం చేశారట. తర్వాత ఏం చెప్తున్నాడు?
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిదే త్రాగిరి.
ఏలేనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిదే తాగిరు. ఒకటే బండలోనిది వారు నీరు తాగారు. ఆ బండ ఎవరట? ఆ చివరి లైన్ అందరు కలిసి చదువుదామా? ఆ బండ క్రీస్తే. అంటే ఇప్పుడు మనకు దొరికింది క్రీస్తు వారు బండ మీద ఇల్లు కట్టాలి, బండ మీద ఇల్లు కట్టాలని చెప్తున్నప్పుడు ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ నా పైనే మీరు ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అంటే ఇక్కడ నా పైన ఇల్లు కట్టుకోవాలంటే మన ముందట క్రీస్తు వారు కనబడుతున్నారా? కనబడట్లేదు. మన ముందట క్రీస్తు వారు కనబడుతున్నారా? కనబడట్లేదు. మన ముందు క్రీస్తు వారు కనబడుతున్నారా? మన ముందు క్రీస్తు వారు కనబడుతున్నారా? మన ముందు క్రీస్తు వారు ఉన్నారా? Thank you. ఆ వాక్యమే, శరీరధారి అయిన వాక్యమే మన చేతిలో అరవై ఆరు పుస్తకాలుగా మన దగ్గరికి వచ్చింది. అవునా కదా? అంటే ఇప్పుడు క్రీస్తు వారు మనతో ఉన్నారా లేదా? ఉన్నారు. మన దగ్గరనే ఉన్నారా లేదా? ఉన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నాడు రెండో మాట చూసినట్టయితే, నా ఆజ్ఞ విని పాటించండి. నాకు నేను ఎలాగైతే ఈ భూమి మీద జీవించానో, ఎలాగైతే అందరికీ మాదిరిగా ఉన్నానో ఆ విధంగా జీవిస్తే మీరు ఎక్కడ కట్టబడిన వారవుతారు? బండ మీద కట్టబడిన వారుగా అవుతారు. ఒకటే కోరుకుంటుండు, నేను చెప్పిన విధంగా జీవిస్తే, నేను చెప్పిన విధంగా ఆ ద్రాక్షవల్లితో అంటు కట్టుకొని జీవిస్తే చాలు. అంతకంటే రెండవ మాట చెప్పట్లేదు. అంతకంటే మన అధిక భారం చెప్తున్నాడా? నా కాడి మోయండి అంటున్నాడు. అది ఎలా ఉంటుందట? సులువుగా ఉంటుంది అంటున్నాడు. ఇరుకు మార్గాన రావడానికి ప్రయత్నించండి అంటాడు. నిజం చెప్పాలంటే ఒక విషయం చెప్తాను, మన పిల్లలు ఎలాగో మన మధ్యలో ఉన్నారు కాబట్టి ఎగ్జామ్ కి ప్రిపేర్ కాకుండా వెళ్తే ఆ ఎగ్జామ్ ఎలా ఉంటది? టఫ్ గా ఉంటది. అది మంచిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళినట్టయితే చాలా ఈజీగా ఉంటుంది. ఆ విషయాన్ని ఇది ఒక్కసారి గమనిస్తే ఆ పేపర్ ఎంత టఫ్ గా వచ్చినా సిలబస్ మొత్తం కవర్ చేసిన వ్యక్తి ఏమవుతాడు? ఈజీగా పటా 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 టిక్కులు పెట్టేసుకుంటూ రైట్ ఆన్సర్ కొట్టేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఒకవేళ క్వశ్చన్ పేపర్ రాంగ్ వచ్చినా మనోనికైతే మార్కులు రావడం గ్యారంటీ, అంతే కదా? అంటే ఇక్కడ చూస్తే ఇరుకు మార్గం అనేది ఎవరికి చెయ్యాలంటే కష్టంగా ఉండేవారికి, పాటించాలంటే కష్టంగా ఉండేవారికి అది ఇరుకు మార్గం. ఒకవేళ నేను దేవునిలో నిలబడతాను, బ్రతుకుట క్రీస్తే, ఏదైనా పర్లేదు అనుకునే వారికి అది ఇరుకు మార్గమా, విశాలమైన వారు మార్గం అవుతుందా?
విశాలమైన మార్గం. శిష్యులకి ఎందుకు చెప్తున్నంటే, మీరు ఇంకా బోధనలో ఉన్నారు, మీరు ఇంకా ట్రైనింగ్ లో ఉన్నారు, మీకు కొంచెం అది ఇరుకుగా ఉంటుంది, మీకు కొంచెం ఇరుకుగా ఉంటుంది. ఎందుకు? ఒక ఒక ఉదాహరణ చెప్తాను. అపోస్తులందరూ క్రీస్తు వారి దగ్గరకు వచ్చి, ఎస్ఐ ఎస్ఐ మీరు ఎక్కడ ఉంటున్నారు అంటే, నక్కలకు బొయ్యలు ఉన్నాయి, పక్షులకు గూళ్ళు ఉన్నాయి, ఇంకో వాటికి ఇంకోటి ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తల వాల్చుకొనుటకు చోటు లేదు అన్నాడు. అంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఎండకు ఎండాలి, వానకు తడవాలి, మంచుకు మునగాలి. అప్పటి వరకు మంచి ఇళ్లలో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఏసైతో ఎండకెండుతూ ఇట్లా ఉంటే అది ఎట్లుంటది? కఠినంగా ఉంటుందా ఉండదా? కఠినంగానే ఉంటుంది. కానీ ఒక మంచి పని కోసం వెళ్తున్నప్పుడు తర్వాత తర్వాత వచ్చే ప్రయోజనం ఇంకా తెలియనప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? కఠినంగానే ఉంటుంది. ఆ సమయాన క్రీస్తు వారితో నడవడం ఇరుకు మార్గమే. కానీ ఎప్పుడైతే పూర్తిగా సంసిద్ధుడై ఉంటాడో, ఒక పేతురులాగా సంసిద్ధుడై ఉంటాడో, ఎక్కడికి పోయినా ప్రభువు ఓకే. అయినా కానీ కొన్ని బలహీనతలను బట్టి నువ్వెవరో నాకు తెలియదు అని పేతురులాగా అనే పరిస్థితి వస్తుంది. అమ్మో నేను పారిపోవాలి యేసుని పట్టుకున్నప్పుడు అనే పరిస్థితి కూడా రావచ్చు. కానీ ఆ సమయాన కూడా క్రీస్తు అనే బండ ఏం చేసిందంటే వారిని విడిచిపెట్టలేదు. చూడండి ఒకసారి అదే మాట, నాలుగవ వచనం, నాలుగవ వచనం మరోసారి చదువుదాం. ఆ ఆత్మ అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది వారు తాగారు. ఎప్పుడు చూసినా అపోస్తులకు ఆ క్రీస్తు అనే బండ ప్రొటెక్షన్ గా ఉందా లేదా? మీరు ఆలోచించండి. క్రీస్తు వారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు కూడా నేనే అతన్ని, వీళ్ళను పోనివ్వండి అంటుందా లేదా? అంటున్నాడు. అంటే ఆ బండ ఎప్పుడు కూడా ప్రొటెక్షన్ చేస్తూనే ఉంది. ఆ బండ ఎప్పుడు కూడా ప్రొటెక్షన్ చేస్తూ నడిపిస్తుంది. ఆనాడు శిష్యులను ప్రొటెక్ట్ చేసిన బండ ఈ రోజు మనల్ని చేయదా? ఖచ్చితంగా చేస్తుంది. ఎన్ని యుద్ధాలు రాని, ఎన్ని కరువులు రాని, ఎన్ని వరదలు రాని, ఏదైనా కానీ, ఎంత పెద్ద గాలైనా రాని, మనల్ని కాపాడుతుందా లేదంటే ఖచ్చితంగా కాపాడుతుంది. అంటే మనకు ఒకటైతే తెలిసిపోయింది, పునాది అంటేనేమో క్రీస్తు వారి వాక్యము, బండ అంటేనేమో క్రీస్తు వారి జీవిత శైలి, మనం మాదిరిగా జీవించాల్సిన విధానము అని అర్థమైపోయింది. ఇప్పుడు కట్టాలి. ఏం కట్టాలి? ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి. ఇదే కొరింథీ మళ్ళా మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. అసలు ఇక్కడ ఇల్లు అంటే ఏంటి? అసలు ఇల్లు అంటే ఎవరు? ఇల్లు అంటే ఏంటి?
మేము
ఆ మేము
దేవుని పనివారై
దేవుని జత పనివారమై ఉన్నాము.
ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును
మీరు దేవుని దేవుని వ్యవసాయమును
దేవుని గృహము గృహమునై ఉన్నారు.
దేవుని గృహమునై ఉన్నారు. ఇంటికి మరొక పర్యాయ పదము, మరొక మాట ఏంటంట? గృహము. అంటే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది, దేవుని ఇల్లు ఎవరిక్కడ? డౌట్ చెప్తున్నారు. దేవుని ఇల్లు అంటే ఎవరిక్కడ? డౌట్ గా చెప్తే నేను ఒప్పుకోనండి. దేవుని ఇల్లు ఇక్కడ ఎవరు? మనమే. దేవుని చేత కట్టబడుతున్నది ఎవరము అంటే మనమే. అంటే దేవుడు కట్టాలనుకుంటున్నాడు, పునాది గల బండ పైన ఇంటిని కట్టాలనుకుంటుండు. ఎవరు అది అంటే మనల్నే కట్టాలనుకుంటున్నాడు. సజీవమైన దేవాలయముగా మనల్ని కట్టాలనుకుంటున్నాడు. ఇదే మాటను ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా చూద్దాం. ఇదే మాటను హెబ్రీయులకు రాసిన పత్రికలో చూద్దాం. మూడో అధ్యాయము మొదటగా రెండో వచనం, హెబ్రీ మూడు రెండు. మొదటగా దేవుని ఇల్లంతటిలో మోషే
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకము నమ్మకముగా ఉండినట్టు
నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా
ఈయన కూడా తన్ను నియమించిన
తన్ను నియమించిన వారికి నమ్మకముగా ఉండెను.
వారికి నమ్మకంగా ఉండెను.
క్రీస్తు ప్రభువారి గురించి ఈ సందర్భం అన్నమాట. మోషే తన ఇల్లంతటిలో నమ్మకం ఉండు, దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా మోషే గారు ఉన్నారట. దేవుని ఇల్లంతా అంటే ఎవరు అక్కడ? ఇజ్రాయెల్ ప్రజలందరినీ కలిపి దేవుని ఇల్లు అంటున్నాడు. అదే అదే అధ్యాయం ఆరో వచనం చూడండి. అదే అధ్యాయం ఆరో వచనం కూడా చూడండి.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
అయితే క్రీస్తు వారు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణ వలని
ధైర్యమును నిరీక్షణ వలనే ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన
ఉత్సాహమును తుదముట్టుకు మనమే ఆయన ఇల్లు.
స్థిరప సారీ స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. అంటే ఇక్కడ ఏమేం కావాలంటే మనం ఇల్లుగా ఉండాలంటే జాగ్రత్తగా వినాలి. మనమే ఇల్లు అనేది కన్ఫర్మ్ అయిపోయింది, అవునా కదా? మనమే ఇల్లు. మనం ఇల్లులా ఉండాలి అంటే ఇది ఇల్లే కదా, ఇల్లే, ఇది కొద్దిసేపు ఇల్లే అనుకుందాం. ఇల్లు ఇల్లులా ఉండాలంటే గోడలు మంచిగా ఉండాలి, బీటలు బాయొద్దు, కప్పు మంచిగా ఉండాలి, ఎలాంటి డ్యామేజ్ లేవు ఉండొద్దు, కింద ఫ్లోర్ కూడా మంచిగా ఉంటేనే ఇల్లు ఇల్లులాగా ఉంటుంది, అంతే కదా? అంతే. ఇప్పుడు మన విషయంలో దేవుడు ఏం కోరుకుంటుండంటే మనము ధైర్యము కలిగి ఉండాలి, పిరికి వారముగా కాదు. మనం దేవుని ఇల్లులా ఉండాలంటే ధైర్యము కలిగిన వారముగా ఉండాలి. ఒకటైతే నిరీక్షణ కలిగి ఉండాలి. క్రీస్తు వారి రెండో రాకడకు మనం ఎలా ఉండాలి? నిరీక్షణ కలిగి ఉండాలి. అది ఆలస్యమైనా సరే, ఈ క్షణం జరిగినా సరే మనం ఎలా ఉండాలి? నిరీక్షణ కలిగి, దేవా ఈ ఈ క్షణమైనా సరే నేను రావడానికి సిద్ధమే అన్నట్టు ఉండాలి. పూర్తి నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఒకనాడు అబ్రహాము గారు నమ్మడానికి, విశ్వసించడానికి ఆ అవకాశమే లేని సమయాన్ని ఆయన నమ్మాడు. దేవుడు అంటే తెలియని టైంలోనే అబ్రహాం గారు నమ్మారు. అబ్రహాము కుమారులుగా మనం ఎలా ఉండాలట? నమ్మకాన్ని విడవకుండా సంపూర్ణమైన నమ్మకముతో విశ్వాసంతో ఉండాలి. ఎంతవరకు? తుద మట్టుకు, అంటే చివరి వరకు మనము ఉండాలి. ఆ నమ్మకం ఎలా ఉండాలి? ఒక రోజు వంద ఉండాలి, ఒక రోజు యాభై ఉండాలి, ఒక రోజు మరొక రోజు ముప్పై ఉండాలి. అవునా? కాదు కాదు. ఎప్పుడు కూడా వందకు వంద శాతమే ఉండేలాగా స్థిరముగా ఉన్న ఎడల మనమే ఆయన ఇల్లుగా ఎంచబడుతుంది. అలా చూసినట్టయితే అలా చూసినట్టయితే మనకు స్థిరంగా అర్థమైపోతుంది దేవుడు మనల్ని ఎలా కట్టాలనుకుంటున్నంటే సంపూర్ణ విశ్వాసంలో, సంపూర్ణమైన నిరీక్షణలో, సంపూర్ణమైన ధైర్యముతో, సంపూర్ణంగా వీరి యొక్క స్థితి స్థిరంగా ఉండులాగున మనల్ని చూసుకోవాలనుకుంటుండు. ఫస్ట్ ఏం కోరుకుంటుండు? సంపూర్ణమైన నమ్మకం కావాలి, సంపూర్ణమైన అంటే విశ్వాసం కావాలి, సంపూర్ణమైన నిరీక్షణ కావాలి. అది ఎలా ఉండాలంటే సంపూర్ణంగా స్థిరంగా ఉండాలి. ఒకరోజు ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ఉండడానికి లేదు. అప్పుడు మనము దేవుని ఇంటి వారముగా ఎంచబడతాము. అంటే ఒకటైతే మనకు స్థిరంగా అర్థమైపోతుంది. ఈ హెబ్రీ పత్రికలో రెండు విషయాలను గుర్తు చేస్తుండు. వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగత జీవితంలో నువ్వు సంపూర్ణమైన విశ్వాసాన్ని కనపరచాలి, సంపూర్ణమైన ధైర్యాన్ని కనపరచాలి, అది స్థిరంగా ఉండాలి అని చెప్పుకుంటూ రెండో విషయాన్ని ఏం గుర్తు చేస్తుండంటే మీ సమాజము, సమాజం అంటే ఏదో కాదండి, ఇక్కడ సంఘము. మీ సంఘంలో కూడా మీరు ఎలా ఉండాలట? స్థిరంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఈ రెండు విషయాలు మళ్ళా రెండు చోట్ల గుర్తు చేస్తున్నాడు. ఈ రెండో వచనము అండ్ ఈ ఆరో వచనంలో మనము దేవుని ఇంటిగా ఉండాలి. ఒకటి వ్యక్తిగతంగాను, మరొకటి సంఘపరంగాను ఉండాలి అనే విషయాన్ని గుర్తు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ వరకు మనకు ఒక స్పష్టత వచ్చింది. యేసయ్య బండ మీద పునాది గల ఇల్లు కట్టుకున్న వ్యక్తి బుద్ధిమంతుడు అంటుండంటే క్రీస్తులో ఇల్లు కట్టుకున్న వ్యక్తి బుద్ధిమంతుడు అనే సంగతిని గుర్తు చేస్తున్నాడు. మరి ఇసుకలో కట్టుకున్న వ్యక్తి పరిస్థితి ఏంటి? ఇసుకలో ఇల్లు కట్టుకున్న వ్యక్తి గురించి ఏంటి అని చూస్తే, వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి వీచెను, ఇల్లు కూలిపోయెను. ఆ చివరి లైన్ చూడండి ఒకసారి, ఆ ఆ అధ్యాయంలో అదే వచనంలో ఆ చివరి లైన్ చూడండి, ఇరవై ఏడవ వచనంలో చివరి లైన్ చూడండి.
వాన కురిసెను,
ఓకే అమ్మా చదవండి.
వాన కురిసెను, వరదలు వచ్చెను, వాని.
ఉమ్ ఉమ్. ఇసుకలో మాత్రం ఉండకండి. మొదటి స్థితి కంటే రెండవ స్థితి మరీ ఘోరంగా ఉంటది. కడుతున్నప్పుడు కష్టం. ఇప్పుడు ఏ ఇల్లు కట్టాలన్నా కష్టమే, ఏ ఇల్లు కట్టాలన్నా కష్టమే. కట్టిన తర్వాత సడన్ గా కూలిపోతే అది ఇంకా డేంజర్. అక్కడక్కడ భూకంపాలు వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోతే ఆ కూలిపోయిన బిల్డింగ్ల మధ్యలో కొంతమంది ఇరుక్కుపోతారు. వాళ్ళ పరిస్థితి ఇంకా డేంజరా కాదా? ఇంకా టార్చరా కాదా? ఇంకా ఇబ్బందా కాదా? అంటే ఒక్కటైతే స్పష్టంగా అర్థమవుతుంది, మొదటి స్థితి కంటే రెండవ స్థితి ఘోరంగా ఉందా లేదా? మన విశ్వాస జీవితము మన విశ్వాస జీవితము మొదటి స్థితి ఎలా ఉందో రెండవ స్థితి మనం బండ మీద కట్టిన వారముగా ఉంటే మన స్థితి మునుపటి స్థితి కంటే ఉన్నతంగా ఉంటుంది. ఎన్ని శ్రమలు రాని, ఎన్ని ఉపద్రవాలు రాని, ఎన్ని కష్టాలు రాని, ఎన్ని శోధనలు రాని, ఏమైనా కానీ దేవుని ప్రేమ నుండి మనలను వెడబాపేవారు లేరు. కానీ ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వ్యక్తి ఏంటంటే చిన్న శ్రమ వచ్చినా వెనకకు తిరుగుదామా, వెనకకు పారిపోదామా అన్నట్టుగా ఉంటా ఉంటది. చిన్న కష్టం వచ్చిన వెంటనే ఏ ఏంది ఇది, నాకు ఇది అవసరమా, ఇంతకు ముందు మంచిగా ఉన్నా కదా ఏసీలా, ఇదంతా లొల్లు అవసరమా అనే విధంగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలకు కర్త కర్మ క్రియ ఎవరండి? నేను దేవుని నుంచి పారిపోతూ పని అయిపోతుంది, పాపం నుంచి కాదు, దేవుని నుండి పారిపోతూ పని అయిపోతుంది అనే ఆలోచన రప్పించడానికి కారణం ఎవరండి? అంటే ఒకవేళ మన స్థితి అయ్యో ఈ కష్టానికి నేను ఉంటానో ఉండనో, అయ్యో ఇది నా వల్ల అవుతుందో లేదో అనే ఆలోచన ఎవరు రప్పిస్తున్నారు? సాతాను. కాబట్టి మనం వెంటనే గ్రహించుకోవాలి, వెంటనే గ్రహించుకోవాలి. ఓకే, సాతాను కావాలని నన్ను ఇసుక మీద ఇల్లు కట్టుకో, ఇసుక మీద ఇల్లు కట్టుకో అని ప్రేరేపిస్తుంది. కాబట్టి లేదు లేదు లేదు, నేను నాగటి మీద చెయ్యి వేసేసాను, ఏదైనా సరే నేను ముందుకే గాని వెనుకకు చూసే ప్రసక్తే లేదు అని మనం స్థిరమై ముందుకు సాగాలి, స్థిరపడి మనము ముందుకు సాగాలి. చివరిగా మొదటి కొరింథీ ఆరో అధ్యాయం చదువుకొని మనం ముగించుకుందాం. మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు దాదాపు మనకు తెలిసిన వచనాలనే మళ్ళీ ధ్యానిస్తున్నాం, మనం తెలిసిన సందర్భాలనే మళ్ళీ మళ్ళీ ధ్యానిస్తున్నాం. ఒక్కసారి ఇదొక వచనం చూసుకుందాం, ముగించు. మీ దేహము దేవుని వలన
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మనకు అనుగ్రహింపబడి
మీలోనున్న పరిశుద్ధాత్మకు
మనలో ఉన్న పరిశుద్ధాత్మకు
ఉన్నదని
ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
మీరు ఎరుగరా?
మనము మన మనము దేవుని దేవాలయమై ఉన్నామనే సంగతి మీరు గ్రహించట్లేదా? మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు గ్రహించట్లేదా? సాతాను సాతాను మిమ్మల్ని ప్రేరేపిస్తుంది కావచ్చు. ఒక్కసారి ఊహించుకోండి, నేను దేవుని దేవాలయాన్ని, దేవుని దేవాలయంలోకి అపవాది వచ్చే అంత సిచ్యువేషన్ ఉందా? సీన్ ఉందా? లేదు. నేను ఎప్పుడైతే దేవుడు నా యజమాని, దేవుడే నా ప్రాకారి అని అనుకున్న క్షణాన సాతాను వస్తుందా? రాజు ఒకసారి ఆ సాంగ్ గుర్తు చేయవా? దేవుడే నా యజమాని, దేవుడే నా ప్రాకారి.
క్రీస్తే సర్వాధికారి,
ఎస్ ప్లీజ్.
క్రీస్తే సర్వాధికారి. క్రీస్తే అది నాకు రావాలి.
అంటే సారీ, నాకు సాంగ్, నేను సాంగ్స్ లో కొంచెం పూర్, అందుకే రాజుని హెల్ప్ తీసుకున్నాను. ఓకే, what ever. క్రీస్తే నా పరిహారి,
ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసే నా పరిహారి.
నా జీవిత కాలమెల్లా క్రీస్తే నా పరిహారి అని ఒక్కసారి ఆ పాటను మనం గుర్తు చేసుకున్నా, నా స్థితిని మనం మన స్థితిని మనం గుర్తు చేసుకున్నా సాతాను ఒక్క నిమిషం మన దగ్గర ఉండగలుగుతుందా? ఉండలేదు. ఏసైను చూసిన ప్రతిసారి సాతాను సాతాను సంబంధులు నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అనుకుంటూ పారిపోయాయే గాని వచ్చి పోరాడాయా ఒక్కసారన్నా? ఒక్కసారి కూడా క్రీస్తు దగ్గరికి వచ్చి పోరాడలేదు. అదే క్రీస్తు మనలో ఉంటే వస్తాయా? రావు. సాతానా వెళ్ళిపోము, నాకు ఇలాంటి ఆలోచన తీసుకొస్తున్నావు, గెట్ అవుట్, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అన్న వెంటనే ఏం చేస్తుంది? సాతాను కూడా పారిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి? అప్పుడు మనం ఏం చేసుకోవాలి? బండ మీద మన ఇంటిని సంపూర్ణంగా కట్టుకోవాలి. ఆ నెక్స్ట్ వచనం కూడా చూద్దాం, పట్టండి ఒకసారి. పదిహేడవ వచనం, ఎవడైనను దేవాలయమును పాడు చెయ్య పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును అని చెప్పుకుంటూ దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మనము నేను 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 దేవుని ఆలయమై ఉన్నాను. అపవాది గాని, సాతాను నుంచి వస్తున్న శోధనలు గాని, శ్రమలు గాని ఎంతకాలము? కొంచెము కాలమే ప్రభావం చూపించిన తర్వాత ఏం జరుగుతుంది? అది పారిపోవడం జరుగుతుంది. మనము ఎక్కడ కట్టుకున్నాం మన ఇంటిని? బండ మీద, క్రీస్తు అనే పునాది మీద మన ఇంటిని బలంగా కట్టుకున్నాం. కాబట్టి ఎలాంటి భయము లేకుండా క్రీస్తే నా ఇంటిలో నివసిస్తున్నాడు, క్రీస్తే నా సర్వాధికారి, క్రీస్తే నా యజమాని అనుకుంటూ క్రీస్తులో సాగాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను, ముగిస్తున్నాను. Thank you. చిన్న ప్రార్థన.
ప్రార్థన. పరిశుద్ధుడా, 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 పరలోకమందున్న మా తండ్రి, స్తోత్రమయ్యా. తండ్రి, మీ చిత్తానుసారంగా మీ బండ మీద, క్రీస్తు అనే బండ మీద, క్రీస్తు అనే పునాదిలో మేము బలంగా ఇల్లు కట్టుకున్న వారిలాగా మీ యొక్క దేవాలయంగా మమ్మల్ని రూపాంతరం చెందించండి తండ్రి. మీ యొక్క కృప చేత, మీ యొక్క బలము చేత, మీ యొక్క దీవెన చేత మాత్రమే అది సాధ్యమవుతుంది తండ్రి. మా అంతట మేము ఏది చేయలేము తండ్రి. కేవలం నీ సహాయం ద్వారానే ప్రతి చోట ముందుకెళ్ళగలుగుతాం తండ్రి. ప్రతి చోట నీ దేవాలయముగా, కదిలే దేవాలయముగా, సజీవమైన దేవాలయంగా నడుచు నడవగలుగుతాం తండ్రి. ఏదేమైనా సరే తండ్రి, మీలో మమ్మల్ని సంపూర్ణపరచండి తండ్రి. అలాగే తండ్రి, మాలో ఉంటున్న బలహీనతల గురించి, మాలో ఉంటున్న అనారోగ్యం గురించి జ్ఞాపకం చేస్తున్నాం తండ్రి.